నువ్వు బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి? ఇడ్లీ With avakaya, idli with sambar, ఏం కావాలి?
Idli. Idli avakaya chutney.
Idli avakaya chutney. Okay done. నువ్వు how many idlis you want?
Three idlis.
నాకు ఈటింగ్ ఏఎస్ఎంఆర్లు అంటే చాలా ఇష్టం అండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ముక్బంగ్స్ అంటారు వాటిని. సో యూజువల్గా నేను కొరియన్ ముక్బంగ్స్ చూస్తూ ఉంటానన్నమాట, నాకు ఇష్టం అవి వాచ్ చేయడం. సో నువ్వు కూడా నాతో పాటు మధ్య మధ్యలో నేను టీవీలో చూస్తున్నప్పుడు అది కూడా చూస్తూ ఉంటుంది. సో అలా చూస్తున్నప్పుడు నుషికాకి ఫామ్ అయిన కొత్త ఇంట్రెస్ట్ అనమాట, చాప్ స్టిక్స్తో ఫుడ్ తినాలి అని. సో అది నేను గమనిస్తున్నాను ఒక ఫ్యూ డేస్ నుంచి. ఏం చేస్తుందంటే నన్ను డైరెక్ట్గా చాప్ స్టిక్స్ కొనమని నన్ను అడగట్లేదు, కానీ బట్ స్టిల్ అదేంటంటే టూ స్పూన్స్ ఉన్నా లేకపోతే టూ స్టిక్స్ లాగా ఏమన్నా ఉన్నా వాటిని పట్టుకొని చాప్ స్టిక్స్ లాగా చేసుకొని ఏదన్నా ఫుడ్ తింటాక ట్రై చేస్తుంది అనమాట. సో మీ అందరికీ తెలిసిందే, నుషికా దగ్గర ఏదన్నా ఒక లెర్నింగ్ క్వాలిటీ కనిపించింది అనుకోండి, నేను ఆబ్వియస్గా దాన్ని ఎంకరేజ్ చేస్తాను. అంటే అనుకోవచ్చు కదా, ఇప్పుడు చాప్ స్టిక్స్ అది నేర్చుకోవడం వల్ల మనకేంటి ఉపయోగం, మనం ఎలాగో చాప్ స్టిక్స్ యూస్ చేసి ఫుడ్ తినం కదా అని చెప్పి అనుకోవచ్చు. బట్ మనం జీవితంలో నేర్చుకునే ఏ కొత్త విషయం, ఏ స్కిల్ కూడా ఎప్పుడు వృధా అవదని చెప్పి నేను నమ్ముతానండి. మనకి లైఫ్లో ఎక్కడో చోట మనం నేర్చుకున్న స్కిల్ ఉపయోగపడుతుందని చెప్పి నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతానమాట. సో అందుకని నుషికాకి నేను ఈరోజు కొత్త పెయిర్ ఆఫ్ చాప్ స్టిక్స్ అయితే తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. సో అమెజాన్లో మనకి కిడ్ కిడ్ బేస్డ్ లేకపోతే kid friendly beginner chopsticks అయితే దొరుకుతాయండి. సో అవైతే తీసుకొచ్చి నేను నుషికాకి ఇచ్చానమాట. సో నువ్వైతే వాటితో ఈరోజు ఇడ్లీ తినటం అయితే స్టార్ట్ చేసింది. బట్ I'm very confident అండి, అది ఎన్నో రోజులు టైం తీసుకోదు వాటిని మాస్టర్ చేయడానికి. సో ఈరోజు పర్టికులర్గా దీని గురించి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశానమాట. సో త్వరలోనే నువ్వు మాస్టర్ చేస్తుంది, నేను ఆ మాస్టర్ చేసిన వీడియోని కూడా మీకు తప్పకుండా చూపిస్తాను.